దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, భక్తుడు ఈ రీతిగా ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఇరవై ఐదవ కీర్తన రెండవ వచనములో, నా దేవా నీయందు నమ్మిక ఉంచి ఉన్నాను, నన్ను సిగ్గుపడనీయకుము, నా శత్రువులను నన్ను గూర్చి ఉత్సహింపనీయకుము. ఎంత చక్కని మాట అండి. నీయందు నేను నమ్మిక ఉంచి ఉన్నాను, నా శత్రువుల ముందు నన్ను సిగ్గుపడనీయకుము అని చెప్పేసని, నా శత్రువులు ఉత్సహింపనీయకుము అని చెప్పేసని ఆయన ప్రార్థన చేస్తూ ఆయన మాట్లాడుతున్నటువంటి మాట చూడండి. ఆయన నా శత్రువుల చేతిలో నుండి నన్ను విడిపించును, నా మీదికి లేచువారి కంటే ఎత్తుగా నీవు నన్ను హెచ్చించుదువు, బలత్కారము చేయు మనుషుల చేతిలో నుండి నీవు నన్ను విడిపించుదువు. అంత నమ్మకముతో భక్తుడు ప్రార్థన చేస్తూ ఉన్నాడు, విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు, మొర్రపెడుతూ ఉన్నాడు ఆయన. యెహోవా నీవే నాకు కేడముగాను, నీవే నాకు అతిశయాస్పదముగాను, నా తల ఎత్తువాడవుగాను ఉన్నావు. అటువంటి ధైర్యం నీలో ఉందా? నువ్వు ధైర్యం కలిగి ఉండాలని దేవుడు మాట్లాడుతున్నాడు. శత్రువు ఎదుట నీవు తలదించుకోవడానికి వీలు లేదు. నీ దేవుని యందు నీవు నమ్మకముతో ప్రార్థన చేసినప్పుడు ఆయన నీ తలను పైకెత్తే దేవుడుగా ఉంటూ ఉన్నాడు. నీ శత్రువులు నిన్ను చూచి సిగ్గుపడేటటువంటి స్థితిని దేవుడు నీకు కలగజేయబోతున్నాడు. ఆ రీతిగా దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని, నీ సంఘాన్ని హెచ్చింపజేయబోతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఈ సెప్టెంబర్ నెల ఈ చివరి దినములలో దేవుని కార్యము ప్రతి సంఘములో, ప్రతి కుటుంబంలో మొలిచి ఉన్నది. ఇదిగో నేనొక నూతన క్రియ చేయబోతున్నాను అంటూ ఉన్నాడు. నూతన క్రియని ఆయన ఆత్మ సంబంధమైనటువంటి కార్యాలని ప్రారంభించి ఉన్నాడు. ప్రతి ఒక్కరు కూడా ఆయన యందు నమ్మిక ఉంచి కన్నీళ్లు విడుచుచు మనోదుఖముతో ఉంటూ ఉన్నారో వారితో దేవుడు మాట్లాడుతున్నాడు. నీ తలని పైకెత్తుతాను నేను, నిన్ను చూచిన నీ శత్రువులు సిగ్గుపడుదురు అని చెప్పేసి అని ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా చూడండి, ఈ ఉదయకాల సమయంలో వాక్యం తెలియజేయబడుతుంది కదా. ఇరవై ఏడవ కీర్తన ఆరవ వచనములో, ఇప్పుడు నన్ను చుట్టుకొని ఉన్న నా శత్రువుల కంటే ఎత్తుగా నా తల ఎత్తబడును. ఎంత విశ్వాసం అండి, ఎంత నమ్మకము ఆ భక్తుడికి. అలాంటి నమ్మకము, అలాంటి విశ్వాసము మీకు ఉండాలని ఆయన మాట్లాడుతున్నాడు. మీరు కలిగి ఉన్నారా? భయపడకండి, నీ శత్రువు సిగ్గుపడే సమయం వచ్చింది. నీ శత్రువు నీ కాళ్ళ దగ్గరకు వచ్చే సమయం వచ్చింది. నీ శత్రువు నిన్ను చూసి ఏడ్చే సమయం వచ్చి ఉన్నది. అటువంటి గొప్పగా దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని, మీ సంఘాన్ని తల ఎత్తేటట్టుగా హెచ్చింపజేయబోతున్నాడు దేవుని బిడ్డలారా. అంతేకాదు, ఆయన మాట్లాడుతున్నటువంటి మాట, సిగ్గుపడే పరిస్థితి నుండి దేవుడు మిమ్మల్ని తల ఎత్తుకునే స్థితికి తీసుకురాబోతూ ఉన్నాడు దేవుని బిడ్డలారా. అవమానకరమైనటువంటి, భయంకరమైనటువంటి ప్రతి ఒక్క పరిస్థితుల నుండి మీకు విరోధముగా ఉన్నటువంటి ఏ ఆయుధమైనా సరే దాన్ని ఆయన నాశనం చేస్తూ ఉన్నాడు. అది ఏ మాత్రము మీ పైన ఏలదు అని చెప్పేసి అని మాట్లాడుతున్నాడు. ఎలాంటి పరిస్థితుల్లో నీవు ఉన్నా నీ తలను కాయు దేవుడు. అవమానము అనేది నీకు రాకుండా, సిగ్గు అనేది నీకు కలగకుండా జయమునిచ్చే నీ దేవుడు నీకు తోడుగా ఉన్నాడు దేవుని బిడ్డలారా. అందుకే ఆయన మాట్లాడుతున్నటువంటి మాట యెషయా గ్రంథము ముప్పై ఐదో అధ్యాయము తొమ్మిదో వచనము, అక్కడ సింహం ఉండదు, క్రూర జంతువులు దాన్ని ఎక్కవు, అవి అక్కడ కనబడవు, విమోచింపబడిన వారే అక్కడ నడుచుదురు. యెహోవా విమోచించిన వారు పాటలు పాడుచు తిరిగి సీయోనుకు వచ్చెదరు, వారి తలల మీద నిత్యానందముండును, వారు ఆనంద సంతోషములు గలవారే వచ్చెదరు, దుఃఖము నిట్టూర్పును ఎగిరిపోవును. దేవుని బిడ్డలారా, భక్తుడైతే నమ్మిక ఉంచి ప్రార్థన చేస్తున్నాను అంటున్నాడు. ఆ రీతిగా నీవు, నీ కుటుంబము, సంఘము ప్రార్థన చేయండి. మీ తలల మీద నిత్యానందం ఉంటుంది, ఆనంద సంతోషములు గలవారే మీరు ఉంటారట, దుఃఖము నిట్టూర్పు ఎగిరిపోతుంది అని చెప్పేసి అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఈ ఉదయకాల సమయంలో ఆయన మాటల యందు నమ్మిక ఉంచండి, విశ్వసించండి. దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పద్నాలుగో వచనము, యెహోవా నిన్ను తలగా నియమించును గాని తోకగా నియమింపడు. ఆ రీతిగా దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని ఆయన తలగా నియమించి ఆయన ఆశీర్వాదములు మీ పైన మెండుగా కుమ్మరించునుగాక. ఆమేన్.